ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమదాంధ్ర భాగవతం 5వ భాగంలోకి మనం వచ్చాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఇప్పుడు 18 పురాణాలు, పంచమ వేదం అని చెప్పబడే మహాభారతాన్ని, దాన్ని ఇతిహాసాన్ని రచించిన వ్యాస మహర్షి నైరాస్యాన్ని పొంది ఉండటం చూసిన నారద మహర్షి వ్యాసుల వారి ఎదుట ప్రత్యక్షమయ్యారు. ఏం చెప్పారంటే, ఓ వ్యాస మహర్షి, హరినామ స్మృతి ఉన్న కావ్యం మానస సరోవరం లాంటిది కనుక ఇప్పుడు నీవు భగవద్భక్తి, భగవంతునికి సంబంధించిన విశ్లేషాత్మక వివరణలు, భగవంతుని యొక్క భక్తుల కథలతో కూడిన భాగవత రచన వల్ల నీకు చిత్తశాంతి చేకూరుతుంది గనక అలా భాగవత గాథలు వివరించమని చెప్తూ తన జన్మ వృత్తాంతాన్ని కూడా తెలియజేశారు నారదుల వారు. అంటే భక్తుల యొక్క కథలను, వృత్తాంతాన్ని అన్నిటినీ తెలియజేయమని చెప్పారు కదా. మరి నారాయణ భక్తుడైన నారదుని పూర్వజన్మ వృత్తాంతాన్ని మనకి తెలియజేస్తున్నారు. నారదుడు ఒక దాసీపుత్రుడు. ఆయన తల్లిగారు చిన్నతనం నుంచి బాగా ఐశ్వర్యవంతులైన బ్రాహ్మణుల ఇళ్లలో పనిచేస్తూ ఉండేది. తల్లి ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళిపోతూ ఉండేవాడు పిల్లవాడు. ఈ పిల్లవాడు బ్రాహ్మణుల ఇంట్లో తిరుగుతున్నాడు కనుక వాళ్ళ వేద వేదాంగాల్ని చదువుకున్నవారు ఆ ఇంటికి వర్షాకాలంలో అటుగా వెళ్ళిపోతూ కొంతమంది సన్యాసులు చాతుర్మాస్య అనుకని వచ్చారు. వస్తే అమ్మతో పాటు ఈ పిల్లవాడు కూడా అక్కడ ఉన్నాడు. అప్పుడు ఈ రోజు నువ్వు ఉదయాన్నే స్నానం చేసేసి వాళ్ళకి పీటలు వేయటం, దర్భాసనాలు వేయటం, వాళ్ళ మడిబట్టలు తీసుకురావటం, ఇటువంటి పనులన్నీ చేస్తూ ఉండు అని యజమాని పిల్లవాడికి చెప్పాడు. దాసీపుత్రుడైన నారదుడు యజమాని చెప్పినట్లు చేస్తూ ఉండేవాడు. లోకం అంతటా పరబ్రహ్మాన్ని చూసే ఆ సన్యాసులు ఆ పిల్లవాడిని దాసీపుత్రుడిగా చూడలేదు. 5 సంవత్సరాల పిల్లవాడు తమకు చేస్తున్న సేవ చూసి వారు తినగా మిగిలినటువంటి ఉచ్ఛిష్టాన్ని నారదునికి ఇచ్చేవారు. వాళ్ళు మహాభాగవతులు. వాళ్ళు తినగా మిగిలినటువంటి భాగవతం శేషమును తినేవాడు.
ఆ వచ్చిన సన్యాసులు పొద్దున్న లేవటం, భగవంతుడికి అర్చన చేయటం, వేద వేదాంగాలు చదువుకోవటం, వాటిని గూర్చి చర్చ చేసుకోవటం, మధ్యాహ్నం అయ్యేసరికి భగవంతుని స్మరిస్తూ సంతోషంతో పాటలు పాడుతూ నాట్యం చేయటం, అట్లా చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఆఖరికి చాతుర్మాసం అయిపోయింది. వాళ్ళు వెళ్ళిపోతూ పిల్లవాడైన నారదుణ్ణి పిలిచి ఏం చెప్పారంటే, అపచారంబులు లేక నిత్య పరిచర్యాభక్తి యుక్తుండనై చపలత్వంబును మాని నే గొలువగా సంప్రీతులై వారు నిష్కపటత్వంబున దీన వత్సలతతో కారుణ్య సంయుక్తులై ఉపదేశించిరి నాకు నీశ్వర రహస్యోదార విజ్ఞానమున్. ఆ పిల్లవాడికి ఏమీ తెలియకపోయినా ఏ తాపత్రయం లేకుండా మనస్సులో వాళ్ళ మీద ఉన్న అపారమైన భక్తి చేత అతడు వాళ్ళకి సేవించాడు కదా. వాళ్ళని మిక్కిలి వాత్సల్య చిత్తంతో నారదుని వాళ్ళు పక్కన కూర్చోబెట్టుకుని వానికి కృష్ణ పరమాత్మ మీద ద్వాదశాక్షరి మహామంత్రాన్ని ఉపదేశం చేసి ప్రణవోపదేశం చేసేసి ఆ పిల్లవాడిని ఈ లోకంలో మాయ ఎలా ఉంటుందో సత్యం ఎలా ఉంటుందో చెప్పారు. ఎంతకాలం అటువంటి వారిని సేవించి సేవించి ఉండటం వల్ల నారదునికి సత్పురుష సాంగత్యం కలిగింది. అప్పుడు ఆ సత్పురుష సాంగత్యం వల్ల ఏమి జరుగుతుందో ఇక్కడ చెప్పారు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు. అటువంటి సత్పురుషులతో తిరగటం వల్ల హృదయం అంతా శుద్ధి అయిపోతుంది. ఆ లోపల శ్రీమన్నారాయణని తలుచుకొని పొంగిపోతూ రోజు అమ్మతో వెళ్ళేవాడు. ఒకరోజు చీకటి పడిపోయిన తర్వాత గృహ యజమానులైన బ్రాహ్మణులు నారదుని తల్లిని పిలిచి పెరట్లోకి వెళ్ళి ఆవు పాలు పితికి తీసుకురమ్మన్నారు. ఆ తల్లి ఆవు పాలు పితుకుదామని వెళ్ళింది. అక్కడ ఒక పెద్ద త్రాచుపాము పడుకుంది. ఆవిడ చూడకుండా పొరపాటున దాని మీద కాలు వేసింది. త్రాచుపాము ఆవిడ్ని కరవటం వల్ల తల్లి చనిపోయింది. అప్పుడు పిల్లవాడు అనుకున్నాడు, అమ్మయ్యా, నాకు ఉన్న ఒకే ఒక బంధం తెగిపోయింది. అమ్మ అన్నది ఒకరితి ఉండటం వల్ల నేను ఇంట్లో అమ్మతో పాటు తిరగవలసి వచ్చింది. ఇప్పుడు నేను స్వేచ్ఛా విహారిని, అంతా ఈశ్వరుణ్ణి చూస్తూ వెళ్ళిపోతాను అని వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయి చివరకు ఒక మహారణ్యంలోకి వెళ్ళిపోయాడు.
అక్కడ పెద్ద పులులు తిరుగుతున్నాయి, క్రూర సర్పాలు తిరుగుతున్నాయి. ఆయన అనుకుంటున్నాడు, నాకేమిటి భయం, ఈ లోకం అంతటా నిండి నిబిడీకృతమై శాసించే కారుణ్యమూర్తి అయిన శ్రీమన్నారాయణుడు ఇక్కడ ఉన్నాడని వాళ్ళు నాకు చెప్పారు. ఇక్కడ నా స్వామి ఉండగా నాకు ఏ ఆపద జరగదు అనుకున్నాడు. ఆ సమయంలో అతనికి విపరీతమైన దాహం వేసింది. అక్కడ ఒక మడుగు కనపడింది. అక్కడ నీళ్లు తాగి స్నానం చేసి, ఇక్కడ నా స్వామి ఒకసారి నాకు సాకారంగా కనపడితే బాగుండును అని ఒక రావి చెట్టు కింద కూర్చుని ద్వాదశి మంత్రాన్ని తదేకంగా ధ్యానం చేస్తున్నాడు. అలా ధ్యానం చేస్తుంటే లీలామాత్రంగా ఒక మెరుపులాగా శ్రీమన్నారాయణ దర్శనం అయింది. పొంగిపోయాడు. పైనుంచి కిందకి మెరుపును చూసినట్లు చూశాడు. అంతే, స్వామి అంతర్ధానం అయిపోయారు. అంటే ఒక మెరుపులాగా కనపడి మాయమైపోయారు. అప్పుడు అశరీరవాణి వినపడింది. ఈ జన్మలో సత్పురుషులతో తిరిగిన అదృష్టం చేత, వాళ్ళ మాటలు పట్టించుకున్న కారణం చేత నీకు లీలామాత్ర దర్శనం ఇచ్చాను. నీవు చూసిన రూపాన్ని అలా బాగా చూడాలి అని కోరుకుంటూ, నువ్వు నా గురించే చెప్పుకుంటూ, నా గురించే పాడుకుంటూ, నా గురించే మాట్లాడుకుంటూ తిరిగి తిరిగి దేహధర్మాన్ని అనుసరించి ఒక రోజున ఈ శరీరాన్ని వదిలేస్తావు. అలా వదిలేసిన తరువాత నిన్ను గుప్తంగా ఉంచుతాను. ఒకనాడు నీవు సాక్షాత్తుగా బ్రహ్మదేవుని కుమారుడుగా జన్మిస్తావు. ఆ రోజు నీకు మహతి అనే వీణను బహూకరిస్తాను. దాని మీద నారాయణ స్తోత్రం చేస్తూ స్వేచ్ఛగా లోకాలందు విహరిస్తావు. నీకు ఈ కానుకను ఇస్తున్నాను అన్నాడు శ్రీమన్నారాయణుడు. ఆనాడు శ్రీమన్నారాయణ్ణి దర్శనం చేస్తూ దేశమంతటా తిరిగి స్వామి గురించి చెప్పుకుని చెప్పుకుని దేహధర్మం గనక ఒకనాడు ఈ శరీరాన్ని వదిలిపెట్టేశాను. వదిలిపెట్టేసి సంతోషంగా బ్రహ్మగారి దగ్గరకు వెళ్ళిపోయాను. మళ్ళీ కల్పాంతం అయిపోయిన తర్వాత నారాయణుని నాభికమలంలో నుంచి మరల చతుర్భుజ బ్రహ్మగారు సృష్టింపబడ్డారు. మొట్టమొదట ప్రజాపతుల్ని సృష్టించినప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు నన్ను సృష్టించారు. నాకు మహతి అనే వీణనే ఇచ్చారు. ఆ వీణ సర్వకాలములయందు భగవంతునికి సంబంధించిన స్తోత్రమే పలుకుతుంది. నేను ఆ నారాయణ నామం చెప్పుకుంటూ లోకాలంతటా స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాను. నేను వైకుంఠానికి వెళతాను, సత్యలోకానికి వెళ్తాను, కైలాసానికి వెళ్తాను. ఏ ఊరు పడితే ఆ ఊరు వెళ్ళిపోతాను. ఎక్కడకు వెళ్ళినా లోక సంక్షేమాన్ని ఆవిష్కరిస్తాను. భగవంతుని శక్తి గురించి మాట్లాడతాను. అది తప్ప మరొకటి నాకు రాలేదు.
అని. ఇంకా వ్యాస, ఒకనాడు దాసీపుత్రుడైన నాకు నలుగురు సన్యాసులు ఉపదేశించిన జ్ఞానము ఇవాళ నన్ను స్థితికి తెచ్చింది. రెండవ జన్మలో నారదుడను అయిపోయాను. నీవు భాగవతాన్ని, భాగవత కథను చెప్పగలిగితే విన్నవాడు ఉత్తర జన్మలో ఎందుకు మహాజ్ఞాని కాలేడు, ఎందుకు భక్తుడు కాలేడు? అందుకని నీవు భగవద్భక్తి గురించి, భక్తికి ఆలవాలమైన భాగవతాన్ని రచించు అన్నారు. అనగా ఆ రోజు మహానుభావుడు వ్యాస భగవానుడు నారదుని మాటలు విని పొంగిపోయారు. నారద, ఎంత గొప్ప మాట చెప్పారు. ఇప్పుడు నేను భగవంతుని గురించి, భగవంతుడి విశేషాల గురించి, ఈ బ్రహ్మాండముల ఉత్పత్తి గురించి, ఆయన్ని నమ్ముకున్న భాగవతుల గురించి, ఈశ్వరుడు వాళ్ళ వెంట పరిగెత్తినటువంటి వృత్తాంతాల గురించి నేను రచన చేస్తాను. ఇది ఎవరు చదువుతారో, ఎవరు వింటారో వాళ్ళు నీవు తరించిపోయినట్లు తరించిపోతారు. అటువంటి భాగవతాన్ని రచన చేయటం ప్రారంభిస్తున్నాను అని ఆచమనం చేసి కూర్చుని వ్యాస భగవానుడు తన ఆశ్రమంలో భాగవత రచన ప్రారంభం చేశారు. ఇది ఈ ఐదవ భాగంలో చక్కని సత్సాంగత్యం యొక్క గొప్పతనాన్ని, నారదుడి క్రితం జన్మ ఎలాంటిది, ఆయన ఎలా ఏం చేశాడు, వాళ్ళు ఇచ్చిన వరం ఏమిటి, ఆ వరం వల్ల బ్రహ్మపుత్రుడుగా ఎలా పుట్టాడు, మరి ఆయన చేసేటువంటి అంతకుముందు జన్మలోనూ వాళ్ళు ఉపదేశించిన మంత్రాన్ని స్తోత్రం చేస్తూ అలా జన్మని తరింపజేసుకున్నాడు. ఇప్పుడు ఏ బంధాలు లేకుండా మరి చక్కగా ఆ లోకాలన్నీ కూడా తిరుగుతూ లోకక్షేమం కోసం ఉపదేశాలు చేస్తూ నారదుడు అలా అందరికీ కూడా మార్గదర్శకుడు అయ్యాడు అని మనకి ఈరోజు ఈ కథ ద్వారా తెలిసింది. అంత చిన్న వయసులో తల్లి పోతే తల్లి పోయిందని బాధపడకుండా నాకున్న ఒక్క బంధం తెగిపోయింది అని ఆనందించాడు అంటే అప్పటికే ఎంత జ్ఞానాన్ని పొంది ఉన్నాడో ఆ ఒక్క భావంతో, ఆ ఒక్క మాటతో అర్థమైంది. అందుకే భగవంతుడికి ప్రీతిపాత్రుడయ్యాడు. అది అంత గొప్ప జన్మ మళ్ళీ వచ్చింది. అందుకనే అలా భాగవతాన్ని విన్నవాళ్ళు అలా నీలాగానే తరిస్తారు అని వ్యాసుల వారు చక్కని వాగ్దానం చేశారంటే తరిస్తారు తప్పకుండా అని. ఇది మనకి చక్కని సందేశాన్ని ఇచ్చిన శ్రీమదాంధ్ర భాగవతంలోని 5వ భాగం సంపూర్ణం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.